Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం విశ్వవిద్యాలయ చట్టం 1904 గురించి తెలుసుకుందాం. 1902లో విశ్వవిద్యాలయ కమిషన్ సూచనలను అమలు చేసేందుకు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో విశ్వవిద్యాలయ చట్టంను 1904లో ఆమోదించారు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న డిస్కస్ చేసినాం కదా విశ్వవిద్యాలయాల కమిషన్. ఆ కమిషన్ చేసినటువంటి ఆ కమిషన్ని అమలు చేయడం కోసమే 1904లో విశ్వవిద్యాలయ చట్టం అయితే రావడం జరిగింది. దీన్ని ఇక్కడ ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో 1904లో ఆమోదించారు. గుర్తుంచుకోండి, విశ్వవిద్యాలయ చట్టం 1904లో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ విశ్వవిద్యాలయ చట్టాన్ని 1904లో ఆమోదించారు. ఈ విశ్వవిద్యాలయ చట్టం దేని గురించి వచ్చిందంటే 1902 విశ్వవిద్యాలయ కమిషన్ సూచనలు అమలు చేయడం కోసమే విశ్వవిద్యాలయ చట్టం 1904 అనేది వచ్చింది. ఈ చట్టంలోని అంశాలు చూడండి. ముందుగా సెనెట్లోని సభ్యుల సంఖ్యను తగ్గించి అధికారాలను పరిమితం చేశారు. సిండికేట్లోని సభ్యుల సంఖ్యను పెంచి వాటికి అధికారాలను విస్తృతపరిచారు. యాక్చువల్గా నిన్న విశ్వవిద్యాలయ కమిషన్లో ఏం చెప్పడం జరిగింది? సెనెట్ మరియు సిండికేట్లని సంస్కరించాలి అని చెప్పారు. కానీ ఇక్కడ సంస్కరించమంటే ఏం చేశారు? సెనెట్లలోని సభ్యుల సంఖ్యనేమో తగ్గించారు, ఇంకా సిండికేట్లోని సభ్యుల సంఖ్యను పెంచారు. అసలు సెనెట్ అంటే గుర్తుంది కదా. సెనెట్ అంటే ఏంటిది? This is responsible for academic matters including settings of academic policies, curriculums and standards. And coming to syndicate, syndicate అంటే ఏంటి? ఇది this group is responsible for financial and administrative. అంటే దేనికి? బడ్జెట్, ఇన్వెస్ట్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిందేమో సిండికేట్, ఆల్ ఎడ్యుకేషన్కి సంబంధించిందేమో సెనెట్. సెనెట్ ఇంకా సిండికేట్లను సంస్కరించమని విశ్వవిద్యాలయ కమిషన్ చెప్తే ఏం చేశారు? విశ్వవిద్యాలయ చట్టం 1904 సెనెట్ల సంఖ్యనేమో తగ్గించిండ్రు, సిండికేట్ల సంఖ్యనేమో పెంచిండ్రు. యాక్చువల్గా ఈ విద్యా కమిషన్లు అనేవి దేనికోసం? విద్యను ఆధునీకరించడానికి, విద్యలో మార్పులు తీసుకురావడానికి. విద్య గురించి మార్పులు చేయాలంటే సెనెట్లోని సభ్యులను పెంచాలి, వాళ్ళకి విస్తృత అధికారాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈ సెనెట్ అనేది దేని గురించి, దేని మీద పనిచేస్తుంది? అకాడమిక్ మ్యాటర్స్, అకాడమిక్ పాలసీస్ గురించి పనిచేస్తుంది. కాబట్టి ఇందులోని సభ్యులను పెంచి అధికారాన్ని విస్తృతపరచాలి. కానీ వీళ్ళు ఏం చేసారు? సెనెట్లోని సభ్యులను తగ్గించి అధికారాలను పరిమితం చేశారు. ఇంకా సిండికేట్లోని సభ్యుల సంఖ్యను పెంచి వాటికి అధికారాలనేమో విస్తృతపరిచారు. అంటే మొత్తం ఆపోజిట్ చేశారు అనమాట. సెనెట్ సిండికేట్లను సంస్కరించండి అని మనం విద్య గురించి మాట్లాడితే వాళ్ళు మొత్తం రివర్స్ చేశారు. నెక్స్ట్, అనుబంధ కళాశాలలను పర్యవేక్షించుటకు, కొత్త కళాశాలను అనుమతి ఇచ్చేందుకు సిండికేట్లకే అధికారం ఇవ్వబడింది. సిండికేట్లు తమంతట తామే ప్రొఫెసర్స్ని, లెక్చరర్స్ని నియమించుకునే అధికారం కల్పించారు. ఇక్కడ చూడండి, అకాడమిక్ స్టాండర్డ్స్ గురించి, కరికులం గురించి, పాలసీస్ గురించి ఏమో సెనెట్ చేస్తుంది. సో ఈ ప్రొఫెసర్స్, కళాశాలలు ఇవన్నీ ఎవరికి ఉండాలి? ఈ అధికారం మొత్తం సెనెట్లోని సభ్యులకి ఉండాలి.
కానీ ఇక్కడ ఏం చేశారు? సెనేట్లోని సభ్యుల అధికారాలను పరిమితం చేసి ఈ సిండికేట్లో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే ప్రొఫెసర్స్ని రిక్రూట్ చేయడం, లెక్చరర్స్ని రిక్రూట్ చేయడం, వాళ్ళకే రిక్రూట్మెంట్ చేసే అధికారం మొత్తం సెనేట్ సిండికేట్లోని సభ్యులకే ఇవ్వడం జరిగింది. ఇంకా విదేశాంగ శాఖ నుండి విద్యాశాఖని వేరు చేశారు. నిన్న చెప్పారు కదా, 1902 విశ్వవిద్యాలయ కమిషన్ ఏం చెప్పింది? విదేశాంగ శాఖ నుండి విద్యను వేరుపరిచి ఒక విద్యాశాఖగా ఏర్పాటు చేయాలి అని చెప్పారు. సో ఇక్కడ అదే అమలు చేయడం జరిగింది. విదేశాంగ శాఖ నుండి విద్యాశాఖని వేరు చేశారు. నెక్స్ట్, ఈ చట్టం విశ్వవిద్యాలయం మీద బ్రిటిష్ వారికి మరింత పట్టును పెంచింది. భారతీయ విద్యావేత్తలు ఈ చట్టం పట్ల తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడ సిండికేట్లోని సభ్యుల సంఖ్యను పెంచారు కదా, అంటే సిండికేట్ ఏం చేస్తుంది అని చెప్పిన అడ్మినిస్ట్రేటర్కి సంబంధించింది. ఇక్కడ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. సో ఈ చట్టం అనేది విశ్వవిద్యాలయం మీద బ్రిటిష్ వారికి మరింత పట్టును పెంచింది. భారతీయ విద్యావేత్తలు ఈ చట్టం పట్ల తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఉన్న సభ్యుల్ని తగ్గించి వాళ్ళ అధికారాలు అనేది పరిమితం చేశారు. ఇక్కడ ఈ భారతీయ విద్యావేత్తలకు ఎలాంటి హక్కులు లేవు, మొత్తం బ్రిటిష్ వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టే చేసుకున్నారు. సో ఈ భారతీయ విద్యావేత్తలు ఈ చట్టం పట్ల తీవ్రంగా నిరసనను అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఇంకా లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నటువంటి గోపాలకృష్ణ గోఖలే తీవ్రంగా వ్యతిరేకించాడు. అంటే ఇక్కడ ఆల్రెడీ లెజిస్లేటివ్ కౌన్సిల్లో అప్పటికే గోపాలకృష్ణ గోఖలే గారు సభ్యుడిగా అయితే ఉండడం జరిగింది. కానీ వాళ్ళు తీసుకున్నటువంటి ఈ డెసిషన్స్ అయితే అంటే సెనెట్ సభ్యులను తగ్గించడం, సిండికేట్ సభ్యులను పెంచడం, వాళ్ళకి అధికారాలను ఇవ్వడం, వాళ్ళే టీచర్స్ని, లెక్చరర్స్ని, ప్రొఫెసర్స్ని రిక్రూట్ చేయడం. సో ఇదంతా కూడా గోపాలకృష్ణ గోఖలే గారికి నచ్చలేదు. సో దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. తర్వాత గోపాలకృష్ణ గోఖలే ఏం చేస్తాడంటే ఒక తీర్మానం అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాన్ని గోఖలే తీర్మానం అంటారు. దాన్ని మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. Thank you for watching.